Kavali Telugu Desam party senior నేత, మాజీ ఏఎంసీ చైర్మన్ మలిశెట్టి వెంకటేశ్వర్ల జన్మదిన వేడుకలు స్థానిక కావలిపట్టణంలోని అన్న క్యాంటీన్ వద్ద ఆయన అభిమానులు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి అభిమానులకు తినిపించారు. ముఖ్య అతిథిగా కావలిపట్టణ తెలుగుదేశం అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు, జిల్లా ఉపాధ్యక్షుడు మన్నవ రవిచంద్ర హాజరై కేక్ కట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా అన్న క్యాంటీన్ వద్ద పేదలకు ఉచితంగా ఆహారంతో పాటు స్వీట్లు, పండ్లు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో చిన్నకోటయ్య, మురారి, శ్రీధర్, రామకృష్ణ, లింగం మాల్యాద్రి, రహీం, ఖాదర్ బాషా, రమణయ్యతో పాటు పలువురు మలిశెట్టి వెంకటేశ్వర అభిమానులు భారీగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా గుత్తికొండ కిషోర్ బాబు, మన్నవ రవిచంద్ర మాట్లాడుతూ టిడిపి సీనియర్ నేత మలిశెట్టి వెంకటేశ్వర్లు మొదటి నుంచి తెలుగుదేశం పార్టీకి చేసిన సేవలను కొనియాడారు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో మలిశెట్టి వెంకటేశ్వర్లు జరుపుకోవాలని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు.
అన్నా గోపాలన్న కొంచెం గమనించు. అన్నా అన్నా కొద్దిగా అటు జరుగు. అన్నా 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 కొంచెం.
ఈ రోజున తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మాజీ ఏఎంసీ చైర్పర్సన్, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి మలిశెట్టి వెంకటేశ్వర గారి యొక్క పుట్టినరోజు వేడుకలు ఈ రోజున అన్నా క్యాంటీన్ వద్ద వారి మిత్ర బృందం అందరూ కలిసి ఈ రోజున ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సందర్భంగా అన్నా క్యాంటీన్ నందు పేదలందరికీ కూడా ఉచితంగా ఈ రోజున అన్నదాన కార్యక్రమం చేయడం, కేక్ కట్ చేసి మిత్రులందరూ కలిసి ఈ సంతోషాన్ని పంచుకోవడం చాలా ఆనందదాయకం. తెలుగుదేశం పార్టీ kavali నియోజకవర్గం శాసనసభ్యులుగా మా ప్రీతమ నాయకులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి గెలుపుకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జరిగినటువంటి ఎన్నికల్లో శ్రమించి ఈ పార్టీ శాసనసభ అభ్యర్థిగా వెంకటకృష్ణారెడ్డి గారి గెలుపులో ప్రధాన పాత్ర పోషించినటువంటి మా నాయకులు మలిశెట్టి వెంకటేశ్వర్లు గారు, వారు ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆ కలువల శాంభవి ఆశీస్సులతో మరింత ఉన్నతమైన పదవులు పొందాలని, వారు సంతోషంగా ఉండాలని కోరుకుంటూ.
మా కుటుంబానికి అత్యంత ఆప్తుడు, సోదర సమానుడు, మిత్రుడు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి, అదేవిధంగా మాజీ ఏఎంసీ చైర్మన్, యువగళం పాదయాత్రలో అలంకరణ కమిటీ కన్వీనర్గా, కోఆర్డినేటర్గా పనిచేసినటువంటి సోదరుడు శ్రీ మలిశెట్టి వెంకటేశ్వర్లు గారి యాభై నాలుగో జన్మదినాన్ని పురస్కరించుకొని వారి సోదరులు, అదేవిధంగా మిత్రులు అందరూ కలిసి ఇక్కడ కేక్ కటింగ్ ఏర్పాటు చేసి మిత్రుల కోలాహలాల మధ్య కేక్ కటింగ్ చేసి వారికి ఘనంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అదే ఒరవడిలో మలిశెట్టి కూడా కష్టించి పార్టీ అభ్యున్నతికి కృషి చేస్తూ వచ్చాడు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అహర్నిశం శ్రమించి సోదరుడు గుత్తికొండ కిషోర్ చెప్పినట్టుగా కావ్య కృష్ణారెడ్డి గారి విజయానికి అహర్నిశలు కృషి చేశాడు. అంటే వారి గెలుపుకి తీవ్రంగా కృషి చేశాడు. ఈ రోజు కూడా పార్టీకి ఒక నిబద్ధత కలిగిన కార్యకర్తలాగా పనిచేసేవాడు, పార్టీకి కష్టపడి పార్టీ అభివృద్ధి కృషి చేస్తుండేవాడు. ఈరోజు వారి పుట్టినరోజు సందర్భాన్ని పురస్కరించుకుని ఇటువంటి మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన వారి సోదరులకి.